Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్త వారైనా సరే పాతవారైనా సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే ప్రతి దాని రేటు మీకు అర్థమవుతుంది, వివరంగా చెప్తాము ప్రతిదీ. అలాగే లైక్ చేసినట్లయితే మనకి కొంచెం సపోర్టింగ్, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో అయితే కొంతమందికి అయితే ప్రిఫర్ ప్రిఫరెన్స్ అవుతుంది, ఎక్కువ మందికి మన వీడియో అయితే చేరే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మన వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. ఈ రోజు అండి ఏసీ అరైవల్స్ వచ్చేసి అరవై వేలు మిర్చి బస్తాలు అయితే మిర్చి అడిగి అయితే రావడం అయితే జరిగిందండి. నాన్ ఏసీ అరైవల్స్ వచ్చేసండి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మధ్యలో మిర్చి బస్తాలు అయితే రావడం జరిగిందండి నాన్ ఏసీ వచ్చేసి. అలాగే ఏసీ అండ్ నాన్ ఏసీ మిర్చి ధరలు అయితే ఏ విధంగా ఉన్నాయో ఈరోజు అయితే తెలుసుకుందాం. ఓకే, ఇంకా వీడియో రేట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు ఏసీ తేజ వచ్చేసండి ఇరవై వేల నుంచి ఇరవై ఒక వెయ్యి, ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఎక్కువగా సేల్స్ వచ్చేసండి ఇరవై ఒక వెయ్యి ఐదు వందల నుంచి ఇరవై మూడు వేల వరకు అయితే జరిగిందండి. అలాగే A C three thirty four super ten అండి పదహారు వేల నుంచి పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు, ఇరవై ఒక వెయ్యి, ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ రోమి టూ సిక్స్ అండి పంతొమ్మిది వేల నుంచి స్టార్టింగ్ అండి, పంతొమ్మిది వేల నుంచి ఇరవై వేలు, ఇరవై ఒక వెయ్యి, ఇరవై రెండు, ఇరవై ఒక వెయ్యి ఐదు వందలు జరిగిందండి. A C three four one quality అండి పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు జరిగిందండి మార్కెట్ వచ్చేసి. A C three four one super deluxe quality అండి పంతొమ్మిది వేల ఐదు వందల నుంచి ఇరవై వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ ఆరుమూరు క్వాలిటీ అండి పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు జరిగిందండి మార్కెట్. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా వచ్చేసిందండి పదహారు వేల నుంచి మార్కెట్ జరిగింది, పదహారు వేల నుంచి ఇరవై వేలు, ఇరవై ఒక వెయ్యి, అలాగే ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు, ఇరవై నాలుగు వేలు జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ అయితే లేదండి. ఏసీ సింజెంటా అండి పదిహేను వేల నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు జరిగిందండి మార్కెట్ వచ్చేసి. ఏసీ షాక్ స్పార్క్స్ అండి పదిహేడు వేల నుంచి ఇరవై వేలు, ఇరవై వేల ఐదు వందలు అయితే మార్కెట్ జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి. ఏసీ క్లాసిక్ క్వాలిటీ అండి పదహారు వేల నుంచి పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు జరిగిందండి. ఏసీ సీడ్ మీడియం క్వాలిటీ అండి పదిహేను వేలు, పన్నెండు వేల నుంచి జరిగిందండి. పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ తేజ ఫటికి అండి తాలు వచ్చేసి పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు ఉందండి. పది పదిహేడు వేల ఐదు వందలు అండి లాల్ కట్ వచ్చేసి. ఇక పైన రేట్ అయితే లేదండి. అలాగే ఏసీ త్రీ థర్టీ ఫోర్ ఫటికి అండి తొమ్మిది వేల నుంచి పదివేలు, పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ సీడ్ ఫటికి అండి తొమ్మిది వేల నుంచి పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు జరిగింది. ఎక్కువగా మార్కెట్లో ఎక్కువగా వచ్చేసి మీడియం మీడియం బెస్ట్లో ఉన్నాయండి క్వాలిటీలు. అలాగే కొత్త అండి కొత్త మిర్చి ఏసీ తేజ నార్మల్ తేజ వచ్చేసండి నాన్ ఏసీ ఇరవై వేల నుంచి మార్కెట్ జరిగింది. ఇరవై నుంచి ఇరవై ఒక వెయ్యి, ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు మార్కెట్ జరిగింది. ఏసీ ఎక్కువగా సేల్స్ వచ్చేసండి కొత్త ఇరవై ఒక్క వెయ్యి నుంచి ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేల ఐదు వందలు మార్కెట్ జరిగింది. ఏసీ డీలక్స్ కొత్త ఈ డీలక్స్ రకం వచ్చేసండి తేజ ఇరవై మూడు వేల రెండు వందల నుంచి ఇరవై మూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఈ డీడీ క్వాలిటీ అండి పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పది పదహారు వేలు పదిహేడు వేలు జరిగిందండి. డీడీ కొన్ని లాట్లు ఎక్కువగా వచ్చేసండి పదిహేను వేల నుంచి పదిహేడు వేలు ఎక్కువగా జరిగిందండి. జ మామూలుగా మార్కెట్ వచ్చేసి ఆ విధంగా జరిగింది. జనరల్ మార్కెట్ పదిహేను వేల నుంచి పదిహేడు వేలు జరిగిందండి. డీడీ సూపర్ క్వాలిటీ అండి, సూపర్ డీలక్స్ క్వాలిటీ పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల రెండు వందలు మార్కెట్ జరిగింది. సువర్ణ బ్యాడ్గా వచ్చేసండి పదిహేను వేల నుంచి పదహారు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు మార్కెట్ జరిగింది. ఆర్మూర్ క్వాలిటీ అండి పద్నాలుగు వేల నుంచి పదహారు వేలు పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు జరిగింది. త్రీ టూ ఫైవ్ బ్యాడ్ అండి పదహారు వేల నుంచి పదిహేడు వేలు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు ఇరవై వేలు ఇరవై ఒక వేలు ఇరవై రెండు వేలు వరకు అయితే మార్కెట్ జరిగింది. సింజెంటా క్వాలిటీ అండి పదహారు వేల నుంచి పదిహేడు వేలు జరిగిందండి. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ అండి పదిహేను వేల నుంచి పదహారు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు జరిగిందండి. సీడ్ ఫటికి అండి నాన్ ఏసీ తాలు వచ్చేసి సీడ్ ఫటికి తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు పదకొండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు మార్కెట్ జరిగింది. తేజ ఫటికి అండి పదహారు వేల నుంచి పదిహేడు వేలు పదిహేడు వేలు జరిగిందండి ఎక్కువగా. ఈ ఫ్రెండ్స్ ఈరోజు మిర్చి ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అలాగే సేల్స్ వచ్చేసి బాగుందండి. సేల్స్ పరంగా గుడ్ గుడ్ సేల్స్ అండి. అలాగే మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. కొత్తగా మన వీడియో చూస్తున్న వారైనా సరే పాత వారైనా సరే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివ్ చేసుకుని మనం పెట్టే ప్రతి డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. Okay friends, bye.